Hello guys, welcome to the most important video అండి. సో ఆర్ఆర్బీ గ్రూప్ డికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, సో ఇప్పుడు ఎగ్జామ్ డేట్స్ మీద చాలామంది ఫోకస్ వెళ్ళిపోతుంది. సో ఆ వీడియోలు మానేసి ఈ ఒక్క వీడియో చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు నేను చెప్పే టాపిక్స్ని మీరు కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. సో నేను ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అలాగే ప్రీవియస్ ఇయర్ పీడిఎఫ్స్ కూడా చూపిస్తాను. సో అందులోని వచ్చిన లెసన్స్ని నేను అనలైజ్ చేసి ఎందులో నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అడిగాడు, సో ఏ టాపిక్స్ ఎక్కువగా అడిగాడు, మీరు ఏ టాపిక్స్ని ముందు క్లారిఫై చేయాలి, అంటే ముందు క్లియర్ చేయాలి. సో ఇక్కడ నేను టోటల్ సిలబస్ని రాయను, ఓన్లీ కొన్ని చాప్టర్లే రాస్తాను, కొన్ని బిట్సే రాస్తాను, అంటే కొన్ని టాపిక్ నేమ్సే రాస్తాను. మీరు అవి ప్రిపేర్ అయితే సో మోస్ట్లీ మీరు ఎగ్జామ్లో అటెంప్ట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఓకేనా. సో ఎందుకంటే ఈ టాపిక్స్ నుంచి ఖచ్చితంగా క్వశ్చన్స్ అడిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో జనరల్గా మనకి ఏంటండి, ఆర్ఆర్బీ గ్రూప్ డిలో మనకి ట్వంటీ ఫైవ్ మార్క్స్ అంతే కదా. సో అంటే మొత్తం మొత్తం కలిపి ట్వంటీ ఫైవ్ మార్క్స్ వస్తాయి. సో అయితే ఈ ట్వంటీ ఫైవ్ మార్క్స్లో మనకి ఎక్కువగా మనకి ఏమన్నాడు, మనకి వాడి సిలబస్లో ఇచ్చింది సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అని చెప్పాడు. Sixth to tenth N C E R T syllabus అని మన అందరికీ తెలుసు, ఇదంతా అందరికీ తెలిసిందే, బట్ నార్మల్గా చెప్తున్నాను. కానీ మీకేం చెప్పాను, సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్లో ముఖ్యంగా వాడు ఎక్కువగా ఫోకస్ చేసేది దేని మీద అంటే టెన్త్ క్లాస్ మీద, అలాగే నైన్త్ క్లాస్ మీద. నేను ఎన్నోసార్లు చెప్పాను టెన్త్ నైన్త్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అని నేను చెప్పాను. చాలామంది వినలేదు కూడా. చాలామంది ఏమనుకున్నారంటే, సో అయితే బయాలజీలోని ఇప్పుడు సెవెంత్ ఎయిత్ క్లాస్ కూడా ఇంపార్టెంటే, కాకపోతే టెన్త్ నైన్త్ అనేది ఎక్కువగా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుందన్నమాట ఇక్కడ ఆర్ఆర్బీ గ్రూప్ డిలో. కావాలంటే ఒకసారి మీరు exam previous year question papers చూడండి, మీరు మీకు తెలిసిపోతుంది. తర్వాత ఏంటంటే ప్రయారిటీ ఎయిత్ క్లాస్కి ఇవ్వాలి. సో అలా వెనక నుంచి ఇచ్చుకుంటే సరిపోతుంది. సో ప్రీవియస్ ఇయర్లో మనం చూసుకున్నట్లయితే, సో ప్రీవియస్ ఇయర్లో physics, chemistry, biology physics chemistry biology నుంచి మనం చూసుకున్నట్లయితే ఎక్కువ పర్సంటేజ్ మనకి ఎక్కడి నుంచి వచ్చిందండి, ఫిజిక్స్. నేను ఎన్నోసార్లు చెప్పాను ఫిజిక్స్ కెమిస్ట్రీ చాలా ఎక్కువ వెయిటేజ్ ఉంటుంది, బయాలజీ చాలా తక్కువ ఉంటుందని. అంటే తక్కువ అంటే ఇప్పుడు ఇరవై ఐదు క్వశ్చన్లో మీకు ఎలా అంటే, ఇప్పుడు చూడండి ఇక్కడ మొత్తం కలిపి మనకి రైల్వేలో మనకి ఈ మూడిట్లో చూసుకున్నట్లయితే ఫిజిక్స్ రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది క్వశ్చన్లు అడిగాడు, అలాగే కెమిస్ట్రీ రెండు వేల నూట ఎనభై తొమ్మిది క్వశ్చన్లు అడిగాడు, అలాగే బయాలజీ పంతొమ్మిది వందల తొంభై ఒక క్వశ్చన్లు అడిగాడు. ఇంకా కంప్యూటర్ ఎన్విరాన్మెంట్లు అంటారా, చాలా లో వెయిటేజ్ ఉంటుంది వీటికి, కొన్నిసార్లు అడగొచ్చు అడగకపోవచ్చు, ఒకటి రెండు క్వశ్చన్లు మనం మెన్షన్ చేసుకోవచ్చు. సో ఈ వీటి కోసం నేను పెద్దగా ప్రయారిటీ అనేది నేను చెప్పను ఇక్కడ. సో నేను ఓన్లీ ఇక్కడ దేని మీద ఫోకస్ చేస్తానంటే ఈ మూడిట్ల మీద ఫోకస్ చేస్తాను అంతే. నాకు కావాల్సింది ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా, సో దేనికి ప్రయారిటీ ఇవ్వాలనేది మీకు అర్థమైంది. సో ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం. సో ఇక్కడ అనాలిసిస్ చేసి మనం చూసి మాట్లాడుకుందాం, ఓకేనా. సో ఇప్పుడు దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది అంటే ఫిజిక్స్కి మనం ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. అంటే మోస్ట్ ఆఫ్ the questions మనం రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే ఫిజిక్స్ నుంచి ఇప్పుడు ఫిజిక్స్ ఇప్పుడు జనరల్ సైన్స్లో నుంచి మనకి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఫస్ట్ సబ్జెక్టు మనం ఫిజిక్స్ ఇవ్వాలి, తర్వాత కెమిస్ట్రీ ఇవ్వాలి, తర్వాత బయాలజీ ఇవ్వాలి. ఫిజిక్స్ నుంచి సుమారుగా మనకు ఒక eight to nine questions mention చేసుకోవచ్చు. కెమిస్ట్రీ టెన్ క్వశ్చన్స్ మెన్షన్ చేసుకున్న బయాలజీ సెవెన్ క్వశ్చన్స్. సో ఈ విధంగా ఇస్తాడనమాట. సో ఓకేనా, వెయిటేజ్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. సో అటు ఇటు అవ్వచ్చు. సో నేను అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను అనమాట. So out of twenty five twenty five క్వశ్చన్స్లో మనకి ఫిజిక్స్ నుంచి ఎయిట్ క్వశ్చన్స్, అలాగే out of twenty five chemistry నుంచి ten questions, out of twenty five biology అనేవి సెవెన్ క్వశ్చన్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. అయితే ఫిజిక్స్ నుంచి నేను నా ఒపీనియన్, సో నేను చెప్పే సబ్జెక్ట్స్ ఏంటంటే ఫస్ట్ మనం ఫిజిక్స్ చూద్దాం, తర్వాత కెమిస్ట్రీ, తర్వాత బయాలజీ చూద్దాం. సో ఫస్ట్ ఫిజిక్స్ నుంచి మీరు నేర్చుకోవాల్సిన టాపిక్ ఏదైనా ఉంది అంటే సో అది మోషన్ అండి. సో ఓకేనా, అది మోషన్. సో మోషన్ అనగానే నేను ఏదో ఒక చిన్న లెసన్ అనేది కాదు. సో ఈ మోషన్తో పాటు ఇంకొక లెసన్ కూడా ఉంటుంది, లాస్ ఆఫ్ మోషన్. ఈ రెండు కలిపి మీరు కంప్లీట్ చేయాలి, laws of motion, laws of motion. ఇది ఆల్రెడీ నేను కంప్లీట్ చేసేసాను, మోషన్ టాపిక్లో కంప్లీట్ చేసేసాను. కావాలంటే ఒకసారి మీరు చూడండి. సో ఓకేనా. సో అయితే ఇక్కడ లాస్ ఆఫ్ మోషన్ అంటే ఇది మీకు దేనికి సంబంధించింది? న్యూటన్కి సంబంధించింది. అదేనండి, Newton's first law, second law, third law. And అలాగే మోషన్లో మీకు సంబంధించి ఎలాంటివి ఉంటాయి, రెస్ట్ కోసం distance, displacement, speed, velocity, acceleration. చూడండి ఇక్కడ నేను నోటితో చాలా విషయాలు చెప్తున్నాను, ఇక్కడ రాయడానికి టైం పడుతుంది కానీ బట్ నేను నోటితో చెప్తున్నప్పుడు ఇవన్నీ మీరు ఒకసారి ఐడెంటిఫై చేసుకోండి. ఓకేనా. సో ఐడెంటిఫై చేసుకోండి. ముఖ్యంగా కొన్నిసార్లు ఇందులో మనకి న్యూమరికల్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఓకేనా. సో న్యూమరికల్ వచ్చే అవకాశం ఉంది. ఇవి కూడా నేను చేశానండి, ఇవి కూడా నా ఛానల్లో ఉంటాయి. న్యూమరికల్స్ దేని మీద ఇవ్వచ్చు, దేని మీద ఇచ్చే అవకాశం ఉంది అంటే ఈక్వేషన్స్ ఆఫ్ మోషన్ మీద ఇస్తాడు. ఓకేనా. ఈక్వేషన్స్ ఆఫ్ మోషన్ ఎక్కువగా రిపీట్ అయిన టాపిక్ మాట, ఈక్వేషన్స్ ఆఫ్ మోషన్. అదేనండి, V equal to U plus A T, అలాగే తర్వాత S equal to U T plus half A T square. ఓకేనా. సో ఇది ఇప్పుడు నేను స్క్రిప్ట్ ఏం రాయట్లేదండి, నేను ఏం చూసి చెప్పట్లేదు. ఇది ఇప్పుడు నా హెడ్లో ఏమైతే ఇప్పుడు నేను అనలైజ్ చేశానో సో ఆ టాపిక్స్ని ఇక్కడ చెప్పేస్తున్నాను అనమాట. So as a physics and chemistry టీచర్గా అండ్ బయాలజీ టీచర్గా నేను ఏంటంటే సో కంటిన్యూస్గా పిల్లలకి చెప్పి చెప్పి నాకు ఇవి అలవాటు అయిపోయాయన్నమాట. ఓకేనా. సో ఆ విధంగా ఈ ఫార్ములాస్ ఉంటాయి చూడండి. ఇంకోటి ఉంటుంది V square minus U square equal to two A S అని. సో వీటిని ఈక్వేషన్స్ ఆఫ్ మోషన్స్ అంటారన్నమాట. సో వీటి మీద మనకి క్వశ్చన్స్ అడిగే అవకాశం మోస్ట్లీ ఉంటుంది. అలాగే న్యూటన్స్ యొక్క first law, second law, third law, so వీటి మీద ఖచ్చితంగా క్వశ్చన్స్ అడిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా. సో ఇది మోషన్కి సంబంధించింది అనమాట. సో ఇంకా మోషన్లోని బేసిక్ బేసిక్ టర్మ్స్ అన్నీ కూడా అడుగుతాడనమాట. లైక్ స్పీడ్కి డిస్టెన్స్కి స్పీడ్ అంటే ఏంటి, వెలాసిటీ అంటే ఏంటి. ఆ తర్వాత ఇందులోనే నేను చాలా విషయాలు చెప్పాను. స్కేలార్ అంటే ఏంటి, వెక్టార్ అంటే ఏంటి, స్కేలర్ క్వాంటిటీ అంటే ఏంటి, వెక్టర్ క్వాంటిటీ అంటే ఏంటి, స్పీడ్ అంటే ఏంటి, వెలాసిటీ అంటే ఏంటి, డిస్టెన్స్కి డిస్ప్లేస్మెంట్కి తేడా ఏంటి, ఇవన్నీ కూడా మోషన్ టాపిక్లో భాగాలండి ఇవి. ఓకేనా? సో అది చూడండి, ఒక్క ఈ కాన్సెప్ట్ నుంచే మనకి చాలా క్వశ్చన్స్ అనేవి ఎనీ క్వశ్చన్ మనకి రావచ్చు. ఒక్క మార్క్ కూడా మనకి ఇంపార్టెంటే కదా. ఓకే, సో నెక్స్ట్ వచ్చే టాపిక్ ఏంటంటే, సో నా ప్రయారిటీలో first topic motion and laws of motion. తరువాత నా యొక్క థింగ్ ఏంటంటే సెకండ్ ప్రయారిటీ వచ్చేసి, సెకండ్ లెసన్ వచ్చేసి లైట్ అండి. ఇదైతే నేను ఎంత డెప్త్గా చేశానంటే ఈ లైట్ టాపిక్ నాకు తెలిసినంత వరకు యూట్యూబ్ మొత్తంలో అంత డెప్త్ ఎవరు చెప్పుండ్రు. ఓకేనా? సో ఎందుకంటే అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, నేను టూ త్రీ బుక్స్ నేను రిఫర్ చేసుకొని ఎగ్జాంపుల్స్ తీసుకొని మరీ చెప్పాను అనమాట. లైట్ టాపిక్ అనేది చాలామంది చూశారు, కాకపోతే నేను కొంచెం ఇంగ్లీష్ టెర్మినాలజీ యూజ్ చేయడం వల్ల కొంచెం తెలుగు వాళ్ళు ఇబ్బంది పడ్డారు అంతే. బట్ కాన్సెప్ట్ మాత్రం మీకు క్లారిటీగా అర్థమైపోతుంది అనమాట. సో లైట్ టాపిక్ దీన్నే మనం ఆప్టిక్స్ అని కూడా అంటారన్నమాట. సో కొన్ని బుక్స్లో ఆప్టిక్స్ అని ఉంటుంది. ఇది ఎంత ఇంపార్టెంట్ అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ టాపిక్ నుంచి మోస్ట్లీ రిపీట్ అయిన కాన్సెప్ట్ ఏదైనా ఉంది అంటే mirror formula. So mirrors formula మీద ఎక్కువగా క్వశ్చన్లు అడిగాడండి. ఒక షిఫ్ట్ షిఫ్ట్లో అయితే కొన్ని షిఫ్ట్లు అయితే కంటిన్యూస్గా మిర్రర్ ఫార్ములా మీద అడిగాడు. అంటే ఇప్పుడు మిర్రర్ ఫార్ములా ఏంటి, One by F equal to one by V plus one by U. Strategy అంటే ఇలాగే చెప్పాలండి, టాపిక్ ఏంటో చెప్పాలి, అసలు దేన్ని ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి. ఓకేనా? ఇప్పుడు మిర్రర్ ఫార్ములా లైట్లో ఇంకేముంటాయి, తర్వాత ఇంపార్టెంట్ టాపిక్స్ లైక్ ఎలాంటి టాపిక్స్ ఉంటాయి అంటే లైట్లో రే డయాగ్రామ్స్ అండి. లైట్లో మీరు వచ్చేసి మీరు ఏం నేర్చుకోవాలంటే రే డయాగ్రామ్స్. రే డయాగ్రామ్స్ ఏంటంటే మీకు ఎక్కడ ఇమేజ్ ఫార్మ్ అవుతుంది, ఎక్కడ మీకు లెన్స్కి, అలాగే ray diagrams like concave and convex, concave and convex ఇది మాత్రం పక్కా అండి. లైట్ నుంచి క్వశ్చన్ లేకుండా నాకు తెలిసినంత వరకు పేపర్ ఉండదేమో. గ్రూప్ డి పేపరే కాదు కదా, ఏ పేపరు నిజంగా అంటే వేరే లో వెయిటేజ్ ఉండొచ్చేమో కానీ గ్రూప్ డి అనేది సైన్స్ ఇదొకటి, టెక్నీషియన్ ఒకటి, వీటిల్లో కాన్కేవ్ కాన్వెక్స్ అది మిర్రర్ అవ్వచ్చు, లేదు అంటే లెన్స్ అయినా అవ్వచ్చు. సో ఈ రెండు టాపిక్లు అనేవి చాలా ఇంపార్టెంట్, మిర్రర్ అండ్ లెన్స్. ఓకేనా? సో వీటి కోసం ఖచ్చితంగా నేర్చుకోవాలి లైట్. నేను చూడండి ఇక్కడ లెసన్ పేరు ఒకటే కాదు, సో ఏదో బయట వీడియోల్లో చెప్తున్నట్లు నార్మల్గా బయట చాలా యూట్యూబ్ ఛానల్స్లో సోది చెప్తున్నట్లు నేను చెప్పట్లేదు. ఇక్కడ మీకు లెసన్ చెప్తున్నాను, ఆ లెసన్లో ఇంపార్టెంట్ టాపిక్ నేమ్స్ కూడా చెప్తున్నాను, ఏ టాపిక్స్ని మీరు ఇక్కడ, ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు నేను చూశాను, ఇప్పుడు ప్రీవియస్ ఇయర్ పేపర్లో చూడడం వల్ల ఇవి నాకు తెలిసింది. ఓకేనా? సో అందుకే అక్కడ చూశాను కాబట్టి ఇక్కడ చెప్తున్నాను మీకు. కావాలంటే ఇప్పుడు నేను చెప్పింది అబద్ధం అనుకుంటే ఒకసారి మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్లో చూడండి ఒకసారి, లేదంటే ఇప్పుడు నేను చూపిస్తాను ప్రీవియస్ ఇయర్ పేపర్స్ మీకు చూపిస్తాను. సో ఇంకా లైట్ టాపిక్ నా ఛానల్లోని లైట్ టాపిక్ మీద నేను పన్నెండు పద పదిహేడు పదమూడు వీడియోలు ఎన్నో వచ్చాయి, చాలా ఎక్కువ వచ్చాయి. సో వాటి మీద వీడియోస్ చేశాను అనమాట. ఇంకా లైట్ టాపిక్లో మనం చూసుకుంటూ పోతే రిఫ్లెక్షన్ ఉంటుంది, రిఫ్రాక్షన్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అనమాట. రిఫ్లెక్షన్, రిఫ్రాక్షన్, ఓకేనా, డిస్పర్షన్. సో చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయి అన్నమాట. రిఫ్లెక్షన్, రిఫ్రాక్షన్ ఆఫ్ లైట్ అవ్వచ్చు, లెన్స్ ఫార్ములా అవ్వచ్చు, ఓకేనా. సో అది మాట. సో చాలా ఇంపార్టెంట్ అండి లైట్ టాపిక్ మొత్తం. అంటే నేను టాపిక్ నేమ్స్ అంటే ఇప్పుడు క్వశ్చన్స్ వచ్చేవి నేను చెప్పాను, కానీ ఇక్కడ ఇంకా చెప్పాలంటే ఇమేజ్ ఫార్మేషన్. సో ఇప్పుడు లెన్స్ ఇలా ఉంటుంటే, ఇలా కాన్వెక్స్ లెన్స్ ఉంటే ఇక్కడ ఆబ్జెక్ట్ ఉంటే ఇక్కడ ఇమేజ్ ఎక్కడ ఫామ్ అవుతుందని చెప్పేసి అడుగుతాడనమాట, ఓకేనా. సో ఆ విధంగా మనం నేర్చుకోవాలన్నమాట. ఇది కాన్సెప్ట్ నేర్చుకోకపోతే కష్టమండి, ఓకేనా. అయితే సో లైట్ టాపిక్ తర్వాత నేను ఇచ్చే ప్రయారిటీ ఏంటంటే, నేను ఇచ్చే ప్రయారిటీ థర్డ్ వన్ ఏంటంటే ఎలక్ట్రిసిటీ. ఏం నేర్చుకుంటారు? ఎలక్ట్రిసిటీ. అయితే మీరు అనొచ్చు లైట్ టాపిక్లో నేను ఇంకా చాలా టాపిక్స్ నేను చెప్పాలి. లైట్ టాపిక్లో మీకు ఎలాంటివి వస్తాయి అంటే, సాయంత్రం పూట సూర్యుడు స్కై ఎందుకు రెడ్గా ఉంటుంది, పగలు సన్ రైజ్ అప్పుడు సన్సెట్ అప్పుడు స్కై ఎందుకు రెడ్గా ఉంటుంది, రెయిన్బో రావడానికి కారణాలు ఏంటి, స్టార్స్ ఎందుకు ట్వింకిల్ అవుతాయి, ప్లానెట్స్ ఎందుకు ట్వింకిల్ అవ్వవు, ఓకేనా, గ్లాస్లో పెన్సిల్ పెడితే అది ఎందుకు ఇరిగిపోయినట్లు కనిపిస్తుంది, ఇలాంటి కాన్సెప్చువల్ క్వశ్చన్స్ చాలా ఉంటాయి లైట్లో. ఇప్పుడు నేను ఒక్క లైట్ గురించి నేను ఒకవేళ ప్రతి టాపిక్ కోసం నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటే ఈ వీడియో ఒక గంట గంట రెండు గంటలు పట్టేస్తుంది. సో ఇప్పుడు నేను స్క్రిప్ట్ లేకుండా చెప్తున్నాను కాబట్టి ఇప్పుడు నాకు తెలిసి వీడియో ఇంకా ఎక్కువ టైం వచ్చేవచ్చు, చాలామంది ఇప్పుడే మధ్యలో వెళ్ళిపోయి ఉండొచ్చు. బట్ ఎవరైతే ఓపికతో వింటున్నారో సో వాళ్ళకి ఈ టాపిక్స్ అయ్యే లేదో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. సో అలాగే లాస్ట్లో మీకు ఎలా ప్రిపేర్ అవ్వాలి, సో మీరు ఈ బిట్స్ ఎలా చూసుకోవాలో కూడా నేను చెప్తాను, ఓకేనా. So next so next important topic వచ్చేసి ఎలక్ట్రిసిటీ. ఎలక్ట్రిసిటీలో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి ఏంటంటే మీరు ఇక్కడ ఓమ్స్ లా అండి. ఓమ్స్ లా అనేది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఎలక్ట్రిసిటీ నుంచి. ఓమ్స్ లా అండ్ తర్వాత సిరీస్ అండ్ ప్యారలల్, ఒకటి సిరీస్ అండ్ ప్యారలల్. సో ఈ సిరీస్ అండ్ ప్యారలల్ సర్క్యూట్స్ అని ఉంటాయన్నమాట. సో తర్వాత ఎలక్ట్రిసిటీ నుంచి యూనిట్స్, యూనిట్స్ అండ్ ఫార్ములాస్ ఎక్కువగా వస్తాయన్నమాట. యూనిట్స్ అండ్ ఫార్ములాస్, ఓకేనా. సో మనం నేర్చుకుంటాం కదా వి ఈక్వల్ టు ఐఆర్ అని, ఓకేనా, I equal to V by R అని. సో ఇలాంటి ఫార్ములాస్, తర్వాత ఎలక్ట్రిసిటీ యొక్క యూనిట్స్ చాలా ఇంపార్టెంట్. సో కొన్నిసార్లు బేసిక్ క్వశ్చన్స్ అడుగుతారు ఎలక్ట్రిసిటీ నుంచి, కొన్నిసార్లు సింబల్స్ కూడా అడిగే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా పెట్టి ఇది ఏ సింబల్ అని అడుగుతాడు, ఇది రెసిస్టెన్సు. ఇలా పెట్టి ఇది ఇలా ఉంటుందన్నమాట, ఇది ఏంటంటే బల్బు, ఓకేనా. ఇలా పెట్టి ఇది ఏ సింబల్ అని అడుగుతాడు, ఇది స్విచ్. సో ఈ విధంగా మనము ఎలక్ట్రిసిటీలో సింబల్స్ నేర్చుకోవడం, ఓమ్స్లా లేదంటే సిరీస్ అండ్ ప్యారలల్, ఓకేనా. ఇలాగా ఎలక్ట్రిసిటీ టాపిక్ అనేది మీరు కంప్లీట్ చేయాలండి, ఓకేనా. ఎలక్ట్రిసిటీ టాపిక్ కంప్లీట్ చేయాలి. సో ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను చూడండి.
సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సో నేను ఆల్రెడీ ఇక్కడ చూడండి ఇక్కడ పెట్టాను. సో ఇవన్నీ కూడా మనకి ఎందులోకి వస్తాయంటే మోషన్లోకి వస్తాయండి. ఇందులో సగం సగం Topics అన్నీ కూడా మనకి ఏంటి మోషన్లో కవర్ అవుతాయి అన్నమాట. ఏది మోషన్లో కవర్ అవుతుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి ఫోర్స్, తర్వాత న్యూటన్స్ లా ఆఫ్ మోషన్, ఓకేనా, తర్వాత వర్క్. సో ఇక్కడ నేను ఏదైతే రౌండ్ అప్ చేస్తున్నానో ఇక్కడ ఏదైతే రౌండ్ అప్ చేస్తున్నానో సో దాన్ని మీరు చూసినట్లయితే ఇవి మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ అన్నమాట. తర్వాత లీనియర్ మూమెంటం, ఇది న్యూటన్స్ లాలో ఒక భాగం అన్నమాట. అలాగే principle of conservation of momentum, ఇది న్యూటన్స్ లాకి సంబంధించింది. అలాగే మోషన్కి సంబంధించింది speed and velocity, distance and displacement. చూడండి ఇవన్నీ కూడా ఏంటంటే యాక్సిలరేషన్ అవ్వచ్చు, ఈక్వేషన్స్ ఆఫ్ మోషన్ అవ్వచ్చు. ఇక్కడ నేను రౌండ్ అప్ చేసిన మీరు ఏం చేస్తారంటే బిట్స్ కవర్ చేసేసుకోండి, ఓకేనా. ముందు మీరు బిట్స్ కవర్ చేసుకున్నారనుకోండి, ఏముందండి బిట్స్ ఇప్పుడు నేనే ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ప్రెజెంట్ ఏ ఏ టెక్నాలజీ కుమ్మేస్తుంది బయటన, మీరు మనసు పెట్టి చదవాలే కానీ నిజంగా చెప్తున్నాను మిమ్మల్ని ఆపినోడు ఎవడు ఉండాల్సిన అవసరం లేదు. ఐఐటి ప్రొఫెసర్ల కన్నా పెద్ద ప్రొఫెసర్లు ఉన్నారు మన చేతిలో, అదే మన సెల్ ఫోన్ అండ్ టెక్నాలజీ. కాకపోతే మన దరిద్రం ఏంటంటే మనం దాన్ని కరెక్ట్గా వినియోగించుకోలేం. ఎందుకంటే మీకు ఎలా చెప్పాలి, నీ చేతిలో కాకరకాయ ఉంది బట్ చుట్టూ చాక్లెట్స్ ఉన్నాయి. సో నువ్వేం తింటావు? కాకరకాయ తింటావా? అది మ హెల్త్కి మంచిదే, సో అది నీకు మంచి చేస్తుంది, కానీ చుట్టూ ఉండే చాక్లెట్లే మనకు నచ్చుతాయి. సో అలాగే యూట్యూబ్లో ఉండే స్క్రాప్లు, ఎప్పుడు డేట్లు పడతాయి, సో వాళ్ళు వీళ్ళు కొట్టుకోవడం, సో న్యూస్, పాలిటిక్స్, ఫ్యాక్ట్స్, ఇలాంటి చెత్త చెదారం అన్నీ మనం చూస్తాం అన్నమాట. సో అందుకే మన సెల్ మన దరిద్రం అని అంటాను నేను ఎప్పుడు. ఎందుకంటే సెల్ దరిద్రం కాదు యాక్చువల్గా, పాపం సెల్లది ఏ తప్పు ఉండదు, అది నీ చేతిలోనే ఉంటుంది. నీ బుద్ధి గడ్డి తిని సో నువ్వు దాన్ని కంట్రోల్ చేసే విధానాన్ని తప్పి సో నువ్వు బ్రెయిన్కి కావాల్సిన ఎంటర్టైన్మెంట్ని ఇస్తున్నావు అన్నమాట. సో సెల్ తప్పు అయితే ఏమీ లేదు. సో కాబట్టి ఇక్కడ నేను రౌండప్ చేసిన ఏవైతే ఉన్నాయో ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే నెక్స్ట్ నేను ఏం చెప్పాను, సో లైట్. సో ఇక్కడ లైట్ టాపిక్ చూసారు కదా, సో లైట్ టాపిక్ తర్వాత complete చేయండి. సో సెకండ్ ప్రయారిటీ ఎవరికి ఇస్తారంటే లైట్ టాపిక్ ఇవ్వండి. సో లైట్ టాపిక్లో చెప్పాను కదా స్కాటరింగ్ ఇంపార్టెంటు, రిఫ్లెక్షన్ ఇంపార్టెంటు, ఓకేనా. సో తర్వాత లెన్స్, లెన్స్ ఇంపార్టెంటు. సో ఈ విధంగా ఈ Topics అన్నీ మీరు complete చేయాలి. ఈ Topics అన్నీ మీరు ఏం చేయాలి, complete చేయాలి. తర్వాత టాపిక్ ఏమిస్తారు, ఎలక్ట్రిసిటీ. ఎందుకు ఇవి చెప్తున్నానంటే ఇవి సిలబస్ ఎక్కువ, అలాగే బిట్స్ ఎక్కువగా అడిగే అవకాశం ఉంది. చూడండి సిలబస్ ఎక్కడైతే తక్కువ ఉంటుందో అందులో బిట్లు అడిగే అవకాశం తక్కువగా ఉంటుంది. కామన్ సెన్స్తో ఆలోచించండి, ఓకేనా. సో ఆ విధంగా నేను చెప్తున్నాను అనమాట. ఎలక్ట్రిసిటీ, సో ఎలక్ట్రిసిటీ నేను చూసారా, ఇవన్నీ సింబల్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట, ఓకేనా. సో ఇవి నేర్చుకున్నారనుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్, అప్పుడు మనకి ఈజీ అవుతుందన్నమాట, ఓకే.
సో ఇప్పుడు అక్కడ నేను చెప్పిన విధంగా మీరు ఎలక్ట్రిసిటీని ప్రిపేర్ అవ్వడం, సో మనకి ఎలక్ట్రిసిటీ నుంచి వన్ టు టూ క్వశ్చన్స్ మనం మెన్షన్ చేయొచ్చు. సో ఎలక్ట్రిసిటీ తర్వాత మీరు ఇవ్వాల్సిన మేజర్ పాయింట్ ఏంటంటే మ్యాగ్నెటిజం, ఓకేనా. So right hand thumb rule, left hand thumb rule, solenoid, so ఇలాంటి వాటికి మనకి ఎక్కువగా మ్యాగ్నెటిజం నుంచి క్వశ్చన్స్ వస్తాయన్నమాట. ఎక్కువగా మనకి సాల్నాయిడ్ కోసం అడుగుతూ ఉంటాడు సాల్నాయిడ్. సో మ్యాగ్నెటిజం టాపిక్ అంతా చూసుకోవడం బెటర్ అన్నమాట, ఓకేనా. సో తర్వాత తర్వాత ఫోర్త్ ఫిఫ్త్ వన్ ఏంటంటే మనకి సౌండ్, ఓకేనా. సౌండ్కి సంబంధించిన క్వశ్చన్స్, సౌండ్ వేవ్స్, తర్వాత హీట్. సౌండ్ అండ్ హీట్ రెండు చిన్న టాపిక్లే బేగ్ అయిపోతాయి. సౌండ్ అండ్ హీట్ రెండు చిన్న టాపిక్లే బేగ్ అయిపోతాయి. సో అండ్ మీరు కవర్ కూడా చేసుకోవచ్చు. ఈ Topics అయిపోయిన తర్వాత మనకి కెమిస్ట్రీ నుంచి చూద్దాం, ఓకేనా. ఇప్పుడు ఏం చేద్దామంటే కెమిస్ట్రీ చూద్దాం. నేనేం చెప్పాను ఇక్కడ కెమిస్ట్రీలోని ఇప్పుడు ప్రతి టాపిక్, ఇప్పుడు ఫిజిక్స్ నుంచి నేను ఏం చెప్పాను, ఈ ఫైవ్ Topics చెప్పాను. అలాగే ఇప్పుడు కెమిస్ట్రీ నుంచి కూడా నేను ఒక ఫైవ్ Topics చెప్తాను. ఆ Topics మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు, ఓకే, ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. అందులో first topic matter. So మ్యాటర్ని అసలు వదలొద్దు, మనకు ఉండాల్సిందే మ్యాటర్. తర్వాత అటామిక్ స్ట్రక్చర్. సో తర్వాత ఏంటి, అటామిక్ స్ట్రక్చర్. సో ఈ అటామిక్ స్ట్రక్చరు తర్వాత థర్డ్ వన్ ఏంటంటే acids bases, acids bases and salts. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. నెక్స్ట్ ఇంకా అంటే నేను టాపిక్ నేమ్స్ చెప్పట్లేదు ఇక్కడ. ఈచ్ టాపిక్ నేమ్ చెప్పాలంటే మళ్ళీ ఇందులో ఫర్ ఎగ్జాంపుల్ Topics నేమ్ చెప్పాలంటే మీకు ఎలా చెప్పాలి, ఇప్పుడు ఎక్కువగా గిప్సమ్ అని ఇస్తాడు, గిప్సమ్ ఏమని అడుగుతాడు, C A S O four two H two అని చెప్పాలి. మరి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటే ఏంటని అడుగుతాడు, బ్యాలెన్సింగ్ రియాక్షన్స్ అని అడుగుతాడు, ఓకేనా. సో బ్యాలెన్సింగ్ రియాక్షన్స్, దీన్నే మనం కెమికల్ రియాక్షన్స్ అంటాం. ఇది ఆల్రెడీ నేను చేస్తానండి, ఈ సిలబస్ అంతా complete చేశాను నేను. Chemical reactions, chemical reactions. And అలాగే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనకి ఎవ్రీడే కెమిస్ట్రీ ఫ్యాక్ట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. సో నోట్ నోట్ పాయింట్స్ నేను చాలా చెప్పాను, అవి చాలా ఇంపార్టెంట్ మాట ఇక్కడ, ఓకేనా. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మెటల్స్ అండ్ నాన్ మెటల్స్, ఓకేనా. Metals and non metals. యాక్చువల్గా ఇక్కడ మెటల్స్ అండ్ నాన్ మెటల్స్ మనం నేర్చుకున్నప్పుడు ఖచ్చితంగా మనం దీనికి దేన్ని కనెక్ట్ చేయాలంటే పీరియాడిక్ టేబుల్ని కనెక్ట్ చేయాలండి. చాలామంది పీరియాడిక్ టేబుల్ సిలబస్లో లేదు, ఎన్సీఈఆర్టీల నుంచి తీసేశాడు, సో అది అడిగే అవకాశమే లేదు అని అంటున్నారు. కానీ నేనైతే అందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను, పీరియాడిక్ టేబుల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, అది తీయడం అంటూ ఏం జరగదు, ఓకేనా. సో అది నాన్ మెటల్స్ అండ్ నాన్ మెటల్స్కి లింకింగ్ ఉంటాయి, ఎందుకంటే మెటల్స్ అండ్ నాన్ మెటల్స్లో ఎలిమెంట్స్ ఉంటాయి, ఆ ఎలిమెంట్స్కి అండ్ the periodic టేబుల్కి కనెక్షన్ ఉంటుంది, కాబట్టి దేన్ని కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. అండ్ సిక్స్త్ వన్ వచ్చేసి కార్బన్ అండ్ కాంపౌండ్స్. ఇదైతే మొత్తం ఆల్మోస్ట్ complete చేస్తానండి, కార్బన్ అండ్ it's compounds నేనైతే ఆల్మోస్ట్ complete చేస్తాను ఈ లెసన్, ఓకే. సో అది మాట.
అయితే ఈ Topics అనేవి మోస్ట్లీ ఇంపార్టెంట్ మాట. మ్యాటర్ అవ్వచ్చు, మాలిక్యూల్స్, మ్యాటర్ అండ్ మాలిక్యూల్, ఇది రెండు కలిపి ఒక లెసను. మ్యాటర్ అండ్ మాలిక్యూల్స్ అంటే మీకు మాలిక్యూల్స్ అంటే ఏ విధంగా అడుగుతాడు అనుకున్నాం, మోలార్ మాస్ అంటాడు చూసారా. ఇందులో టాపిక్ నేమ్స్ కోసం మనం మాట్లాడుకున్నట్లయితే ఇందులో మనకి ఏమడుగుతాడంటే మోలార్ మాస్, మోలార్ మాస్ అని అడుగుతాడు. ఓకేనా? ఒక మాలిక్యూల్ ఇచ్చి దాని యొక్క మాస్ ఎంత కనుక్కోమంటాడు, అటామిక్ నెంబర్స్ అడుగుతాడు, ఎలిమెంట్స్ యొక్క మాస్ అడుగుతాడు. ఓకేనా? సో ఈ విధంగా అడుగుతాడు అనమాట. ఇంకా యాసిడ్ బేసెస్ సాల్ట్ అంటే సో యాసిడ్స్ మెటల్తో రియాక్ట్ అయితే ఏ గ్యాస్ వస్తుంది. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్లు చెక్ చేసుకోండి, ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతాడు అనమాట ఎక్కువగానే. ఓకేనా? తర్వాత రియాక్షన్స్, కెమికల్ రియాక్షన్లో చూసుకున్నట్లయితే ఆక్సిడేషన్, రిడక్షను, ఎలక్ట్రాలసిస్ ప్రాసెస్. ఓకేనా? ప్రాపర్ ఇప్పుడు మెటల్స్ అండ్ నాన్ మెటల్స్లో ప్రాపర్టీస్, అలాయ్స్ వీటి కోసం అడుగుతూ ఉంటాడు అనమాట. అంటే మెటల్స్ అండ్ నాన్ మెటల్స్లో ఏంటనుకున్నారు, ఇప్పుడు బ్రాస్ ఉంది, బ్రాస్లోని బ్రాస్ అనేది ఒక అలాయ్, ఏ రెండు మెటల్స్ కలపడం వల్ల బ్రాస్ అనేది వచ్చింది. సో ఇలాంటి ప్రాపర్టీస్ అడుగుతాడు అనమాట. అలాయ్స్ కోసం ప్రాపర్టీస్ కోసం అడుగుతూ ఉంటాడు. కార్బన్ కాంపౌండ్స్లో ఐయూపీఎస్ నేమ్స్ అడగొచ్చు, లేదంటే ఆల్కహాల్ ఎలా తయారు చేస్తారు, లేదంటే ఎస్టర్ ఎలా తయారు చేస్తారు, సోప్ మాలిక్యూల్స్ ఎలా తయారు చేస్తారు. సో ఇటువంటి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉందన్నమాట. సో ఇవి మోస్ట్ ఇంపార్టెంట్ లెసన్స్ అని చెప్పుకోవచ్చు కెమిస్ట్రీలో. నెక్స్ట్ బయాలజీ మనం చూసుకున్నట్లయితే, అంటే ఇక్కడ నేను మళ్ళీ వీడియో ఎక్కువ లెంత్ అయినా సరే మనకి బోర్ కొట్టేస్తుంది మన వాళ్ళు, ఎందుకంటే అసలే షార్ట్ వీడియోల దెబ్బ వల్ల ఫోకస్ అనేది పోయింది మన వాళ్ళకి, ఆల్మోస్ట్ పోయింది అందరికీ. మీరు ఉన్నదని చెప్పినా కష్టం, అది నమ్మలేం, నమ్మకాలు లేవు. సో కాబట్టి నేను సింపుల్గా లెసన్స్ చెప్పేస్తాను, మీ అందరికీ తెలుసు. ఫస్ట్ టాప్ మోస్ట్ లెసన్ ఏంటంటే సెల్. సెల్ స్ట్రక్చర్ అవ్వచ్చు, దీని యొక్క ఫంక్షన్ అవ్వచ్చు. Cell structure and its function. So ఇది చాలా ఇంపార్టెంట్. సో బేసిక్ ఇది మనకు తెలిసి ఉండాలి. ఓకేనా? ఆ తర్వాత తర్వాత వచ్చేసరికి మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, అంటే రిపీటెడ్గా ఫ్రీక్వెంట్గా అడిగినవి ఏంటంటే నాకు తెలిసినంత వరకు సెల్ బయాలజీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? తర్వాత హ్యూమన్ హ్యూమన్ బాడీ కోసం చాలా ఇంపార్టెంట్. నేనైతే హ్యూమన్ బాడీ మీద ఎక్కువ క్వశ్చన్లు అబ్జర్వ్ చేశాను. అంటే హ్యూమన్ బాడీ అంటే ఇక్కడ ఏంటంటే, హ్యూమన్ బాడీ అంటే నేను ఏదో డైజెస్ట్ సిస్టమ్ కోసం చెప్పట్లేదు, నేను ఇక్కడ చెప్తుంది ఏంటంటే ఆర్గాన్స్ కోసం అన్నమాట. హ్యూమన్ ఆర్గాన్స్ కోసం, తర్వాత you know human బాడీలో ఉండే బ్లడ్ సర్క్యులేషన్ కోసం మాట్లాడుతున్నాను. అంటే ఆర్గాన్స్ అంటే లైక్ హార్ట్ అవ్వచ్చు, కిడ్నీస్ అవ్వచ్చు, ఓకేనా? సో డిఫరెంట్ ఐస్ అవ్వచ్చు, బోన్స్ అవ్వచ్చు, ఓకేనా? ఇందులోనే బోన్స్ అవ్వచ్చు, స్కెలిటల్ సిస్టమ్ ఉంటుంది కదా. సో వీటి మీద ఎక్కువ క్వశ్చన్స్ అడిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఓకేనా? సో అది one to two questions, three questions ఈజీగా మనం మెన్షన్ చేయొచ్చు. అండ్ థర్డ్ టాపిక్ వచ్చేసరికి మనకి ఏంటంటే ప్లాంట్ అన్నమాట. ప్లాంట్ కోసం సార్ ప్లాంట్ అంటే ఏంటి సార్ అంటే ప్లాంట్ ఫిజియాలజీ అంటారు దీన్ని. ఈ లెసన్ ఉంటుంది మీకు చూడండి కావాలంటే. ప్లాంట్ ఫిజియాలజీ అంటే అంటే ప్లాంట్ మొక్కల్ని అది ఫుడ్ ఎలా తయారు చేసుకుంటుంది. ముఖ్యంగా ఎక్కువ క్వశ్చన్లు దేని మీద వచ్చాయంటే ఫోటోసింథసిస్ మీద వచ్చాయి. కిరణజన్య సంయోగ క్రియ, ఫోటోసింథసిస్. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అంటే మొక్కలో ఫుడ్ ఎలా ట్రాన్స్పోర్ట్ అవుతుంది, ట్రాన్స్పిరేషన్ ఎలా జరుగుతుంది, జైలం ఫ్లోయం అంటే ఏంటి, ఓకేనా, ప్లాంట్లో టిష్యూస్ ఏంటి, కొలెన్కైమా, క్యాంబియం. కావాలంటే ఇప్పుడు నేను చెప్పిన వర్డ్స్ అన్నీ మీకు కనెక్ట్ అవుతాయి. ఇంతకుముందు మీరు ఎగ్జామ్ రాసినట్లయితే నేను మాట్లాడుతున్న మాటల్లో కొన్ని పదాలన్నీ కూడా మీకు ఇంతకుముందు ఎగ్జామ్లో మీకు కనెక్ట్ అవుతాయి. క్యాంబియం అవ్వచ్చు, కొలెన్కైమా, ప్యారన్కైమా, ఓకేనా, టిష్యూస్, జైలము, ఫ్లోయము. జైలం వాటర్ని ట్రాన్స్పోర్ట్ చేస్తుంది, ఫ్లోయం ఫుడ్ని ట్రాన్స్పోర్ట్ చేస్తుంది, ఓకేనా. సో ఇవి ఇంపార్టెంట్ అనమాట. సో అందుకే నేను అక్కడ థర్డ్ ప్రయారిటీ ఇచ్చాను. అలాగే ఫోర్త్ ప్రయారిటీ వచ్చేసి డిసీజెస్ అండి. సో ఇది సపరేట్ బేస్ టాపిక్ మాట ఇది. And micro organisms, diseases and and micro organisms, దీన్నే మైక్రోబ్స్ అని కూడా అంటారు. సో ఇది చాలా ఇంపార్టెంట్. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి అంటే డిసీజెస్ అంటే తెలుసు కదా, బ్యాక్టీరియా వల్ల వైరస్ వల్ల మనకి ఇన్ఫెక్షన్స్ అవుతాయి కదా, అదే వ్యాధులు వస్తాయి కదా, డిసీజెస్. సో ఆ వాటి మీద క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. ఒక క్వశ్చన్ అడుగుతాడు నాకు తెలిసి, one to two questions, one two question అంతే. అండ్ ఇంకోటి ఏంటంటే genetics and reproductive reproduction. Genetics and ఒకవేళ పేపర్ టఫ్గా ఉంటే మాత్రం ఇది కుమ్మేస్తాడు. మొన్న జేఈ ఎగ్జామ్కి అయితే రీప్రొడక్షన్ మీద మొత్తం ఒకే షిఫ్ట్లో మూడు నాలుగు క్వశ్చన్లు వచ్చాయి, మీరు నమ్ముతారా? ఎక్కువ సెక్స్ కోసం అడిగాడు. సెక్స్ అనగానే మళ్ళీ ఇంకెక్కడికి వెళ్ళిపోద్ది బ్రెయిన్. సెక్స్ కోసం అడిగాడంటే సెక్షువల్ రీప్రొడక్షన్ కోసం అడిగాడు. మేల్ గేమెట్స్, ఫీమేల్ గేమెట్స్ ఏం చేసుకుంటాయి, అదే ఏం చేసుకుంటాయి అంటే అవి ఎలా కలుస్తాయి ఏంటని, అంతే. సో ఓకేనా. సో ఈ విధంగా సో రీప్రొడక్షన్ మీద ఎక్కువ క్వశ్చన్లు అడిగాడు అనమాట, ఓకేనా, ఎక్కువ క్వశ్చన్లు అడిగాడు. సో జెనెటిక్స్ అండ్ రీప్రొడక్షన్ అనేది చాలా అంటే చాలా చాలా ఇంపార్టెంట్. హెరిడేటరీ అన్నమాట, హెరిడేటరీ డిఎన్ఏ కోసం, సో వీటి కోసం క్రోమోజోమ్స్ ఎన్ని ఉంటాయి, ఆడవాళ్ళు మగవాళ్ళ క్రోమోజోమ్స్ ఎన్ని ఉంటాయి, ఆడవాళ్ళు మొట్టమొదటిసారిగా మెన్సురేషన్ అంటే పెద్ద మనిషి అవుతారు కదా, సో దాన్ని ఏమంటారు ఏమంటారు తెలుసా మీకు? చెప్పండి. ఎస్, మెనార్క్ అంటారు. సో ఇక్కడ మనం ఏంటంటే సో అయితే బయాలజీ అనేది చాలా హ్యూజ్ సబ్జెక్ట్ అండి. సో నేను ఇక్కడ సిక్స్త్ టాపిక్ ఏం చెప్తానంటే బయాలజీలో ఎక్కువగా ఫ్యాక్ట్స్ అడుగుతూ ఉంటాడు. You know facts అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. బయాలజీ ఒకటి, కెమిస్ట్రీ ఒకటి, ఫ్యాక్ట్స్ అంటూ ఉంటాడు. ఫ్యాక్ట్స్ అంటే ఎలాంటివంటే మీకు ఎలా చెప్పాలి, బ్లడ్ గ్రూప్స్ కానీ లేదంటే సమ్ సబ్జెక్ట్ వైజ్ క్వశ్చన్స్ కానీ, సో ఇలాంటివి అడుగుతూ ఉంటాడు అనమాట. హార్ట్ వెయిట్ ఎంత, కిడ్నీల వెయిట్ ఎంత, ఓకేనా? సో ఇలాంటి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. మోస్ట్లీ నాకు తెలిసినంత వరకు ఇప్పుడు మనం చెప్పుకునే ఈ త్రీ సబ్జెక్ట్స్లో ఎన్సీఈఆర్టీ సిలబస్ నుంచే ఎక్కువ క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. సో బయట నుంచి క్వశ్చన్లు అడుగుతాడు, నేను అడగడని చెప్పను. But sixth to tenth class మీరు కంప్లీట్ చేసినట్లయితే నైంటీ పర్సెంటేజ్ సిలబస్ ఇక్కడే కంప్లీట్ అయిపోతుంది. సో మిగతా టెన్ పర్సెంటేజ్ నేను చెప్పలేను, ఎందుకంటే ఎప్పుడు కూడా యాజ్ ఎ టీచర్గా నేనేంటంటే కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంటేజ్ ఇదే చాలా ఇదే చదవండి అని నేను చెప్పను. ఎందుకంటే మనం చెప్పలేం, ఏది మన చేతుల్లో ఉండదు. చూడండి, మన ప్రయత్నం మనం చేయాలి. లైఫ్లో ఎప్పుడైనా సరే మీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్. చాలామంది నేను చదవలేకపోతున్నాను, సో అందరూ అందరికీ గవర్నమెంట్ జాబ్లు వచ్చాయి నాకెందుకు రావట్లేదు అని అనుకుంటున్నారు తప్ప ఒకరితో కంపేర్ చేసుకుంటున్నారు. కానీ ఎందుకు రావట్లేదు, నువ్వు చేసుకున్న దాన్ని బట్టి నువ్వు రావట్లేదు. ఇప్పుడు నేను ఇన్ని చెప్పాను, ఈ సబ్జెక్టులు చెప్పాను, సో వీటిని నువ్వేం చేయాలి, ఒక పేపర్ మీద రాసుకొని, సో ఆల్రెడీ కుప్పల కుప్పల పీడిఎఫ్లు చెత్త కుప్ప కన్నా దారుణంగాన కుప్పల పీడిఎఫ్లు అవైలబుల్గా ఉన్నాయి. అది ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఉన్నాయి. ఎవడండి ఇస్తాడు అసలు? ఎలా ఇంతకుముందు ఒకప్పుడు ఒక పీడిఎఫ్ కానీ ఒక బుక్ కానీ దొరకాలంటే you know ఎంత కష్టపడేవారు, ఒక బుక్ను కొనుక్కునేవారు అందరూ. ఇప్పుడేంటి అందరికీ మొబైల్లో పీడిఎఫ్లు వచ్చేసాయి. ఇప్పుడు ఒక్క పీడిఎఫ్ కాదు కదా, వందల పీడిఎఫ్లు ఉన్నాయి. ఒక పీడిఎఫ్ని పట్టుకోండి, ఒకే ఒక పీడిఎఫ్నే హండ్రెడ్ టైమ్స్ చదవండి. చాలామంది చేసేది ఏంటంటే అసలు ఇది చెయ్యాలి, అందరూ ఇది చెయ్యాలి, కానీ మీ అందరూ ఏం చేస్తున్నారు, వందల పీడిఎఫ్లు డౌన్లోడ్ చేసుకుంటున్నారు, కానీ ఒక్క పీడిఎఫ్ను కూడా చదవట్లేదు. ఒక్క పీడిఎఫ్ను కూడా వీళ్ళు చదవట్లేదు. ఎంత దరిద్రమో చూడండి. సో ఇంతకుముందు ఒక పీడిఎఫ్ దొరికితే చదివేవారు, ఇప్పుడు వందల పీడిఎఫ్లు దొరుకుతున్నాయి, వందల పీడిఎఫ్లు ఫ్రీగా దొరుకుతున్నాయి, కానీ ఒక్కడు కూడా ఒక్క పీడిఎఫ్ను కూడా మీరు సరిగ్గా చదవట్లేదు. ఇది నేను కన్ఫామ్గా చేసి చెప్తున్నాను, ఒక్కడు కూడా నీట్గా చదవట్లేదు. సో అంతెందుకంటే నేను మ్యాథ్స్ వీడియోలు చేస్తున్నాను మెంబర్షిప్లో. సో మెంబర్షిప్లో వీడియోలు చేస్తుంటే పీడిఎఫ్ అడుగుతున్నారు. సో యాక్చువల్గా ఒకప్పుడు ఎలా చేసేవాళ్ళం, మ్యాథ్స్ వీడియోలు అంటే మనం క్వశ్చన్ని చూసి చదువుతూ రాసుకొని అక్కడ సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే మనం కూడా చేసేవాళ్ళం పెన్ను పెట్టి. ఇప్పుడు ఏమైంది, మొత్తం ఇంకా మనకి ఏ టు జెడ్ పీడిఎఫ్లు వచ్చేసాయి, ఫ్రీగా పీడిఎఫ్లు ఇచ్చేస్తున్నారు, అందులో చూసే ప్రాక్టీస్ చేస్తున్నారు. సో General Science ఇంత తక్కువ టైంలో మీరు చదవాలి అంటే ఒక్కటే దారి, పీవైక్యూస్. ఇప్పుడు నేను చూపించిన Topics యొక్క పీవైక్యూస్ complete చేయండి. ఏదైనా డౌట్ వస్తే ఏ అయినా అడగండి, లేదంటే ఇక్కడ కింద టెలిగ్రామ్ ఛానల్లో లింక్ ఇస్తాను, అందులో జాయిన్ అయ్యి మీరు గ్రూప్లో డిస్కషన్ కూడా చేసుకోవచ్చు. చాలా మంచి పీపుల్ ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా మీరు ఏదైనా డౌట్ అడిగితే సో వాళ్ళు క్లారిఫై చేస్తారు. అట్లీస్ట్ ఖాళీ ఉంటే నేనైనా క్లారిఫై చేస్తాను. సో లేదు అంటే ఏ టెక్నాలజీని అడగండి. సో ఏ టెక్నాలజీని యూజ్ చేసుకోండి. మొబైల్ చేతిలో పట్టుకొని డిస్ట్రాక్ట్ అవ్వకండి. సో నేను మొబైల్ వద్దని అన్ను, అలాగని ఎడిక్ట్ అవ్వమని చెప్పను, బట్ ఏది ఎంతలో ఉండాలో అంతలో ఉంచుకోండి, లిమిట్లో ఉంచుకోండి. సో ఓకేనా, లిమిట్ అనేది ఇంపార్టెంట్.
అలాగే ఇప్పుడు మీకు చూపించిన పీడిఎఫ్ కూడా, ఈ పీడిఎఫ్ ఇప్పుడు ఏదైతే నేను చూపించానో ఈ పీడిఎఫ్ ఆల్రెడీ టెలిగ్రామ్ ఛానల్లో ఉంది. సో మీరు అక్కడికి వెళ్ళి ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకొని జెరాక్స్ అయితే తీయించుకుంటారో, లేదంటే ఒకవేళ బుక్కే కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కూడా మీకు ప్రొడక్ట్ లింక్ ఇస్తాను నేను. ఇప్పుడు నేను చూపించిన పీడిఎఫ్ యొక్క ప్రొడక్ట్ లింక్ అనేది నేను ఇక్కడ యూట్యూబ్లో ఇస్తాను. సో అక్కడ మీరు క్లిక్ చేసి డైరెక్ట్గా ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉంటుంది. సో ఫ్యూచర్లో మీరు ఖచ్చితంగా ఆర్ఆర్బీ రైల్వే కొట్టాలి, ఒక టూ ఇయర్స్ వన్ ఇయర్ అయినా పర్వాలేదు, లేదంటే ఈ ఎగ్జామ్కి కొట్టాలి అనుకుంటే మీరు అది తీసుకోవచ్చు. నెక్స్ట్ ఎగ్జామ్ కూడా మీకు అది ఈజీగా యూజ్ అవుతుంది. సో ఇప్పుడు ఈ వీడియో అంతా చూసారు, ఇక్కడ వరకు చూసిన వాళ్ళ కోసం చెప్తున్నాను. సో భయ్యా ఇప్పుడు మీరు ఇక్కడ వరకు చూసారు కదా, సో చూసినప్పుడు మీకు ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది, చేద్దాం అనుకుంటారు. కానీ మీరు ఏదైతే చేద్దాం అనుకుంటారో అది చేయలేరు. అదే జిమ్మిక్కు, అదే మ్యాజిక్. సో ఎందుకంటే మనం ఏదైతే అనుకుంటామో, మనం ఏదైతే చేయాలనుకుంటామో అది జరగనివ్వకుండా మన చుట్టూ ఉండే ఎనర్జీ మనల్ని ఆపుతుంది. మీరు ఎప్పుడైనా గమనించండి, మనం చదువుకుందాం అన్నప్పుడే ఎవడొకడు ఫోన్ చేస్తాడు, ఏదో సినిమా పాట వస్తుంది, లేదంటే అమ్మగారిని నాన్నగారిని పిలుస్తారు, లేదా హాస్టల్లో ఉన్నామంటే ఎవడొకడు మనల్ని వచ్చి కెలుకుతాడు. సో ఇలాంటివి చాలా జరుగుతాయి. మీరు ఎప్పుడైనా గమనించండి, ఎప్పుడైనా సరే మంచి జరగడానికి ఎప్పుడు కూడా చెడు ఎదురవుతుంది. కాబట్టి ఆ చెడుని ఎదిరించి మంచిని గెలవాలి అంటే ఖచ్చితంగా మనం పోరాడాలి. సో అందుకే పోరాడండి, అబ్జర్వ్ చేయండి. సో మీరు కరెక్ట్గా చదువుకున్నప్పుడు డిస్ట్రాక్షన్స్ ఏ విధంగా ఏ చుట్టుపక్కల నుంచి వస్తున్నాయో అబ్జర్వ్ చేసి వాటి నుంచి తప్పించుకొని చదవండి. ఓకేనా? అందరికీ all the best. So exam డేట్ల కోసం ఎక్కువ ఆలోచించొద్దు, ప్రిపరేషన్ని ఆపొద్దు, మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. ఎగ్జామ్ డేట్స్ రాక మానవు, నీకు హాల్ టికెట్ రాక మాందు, నువ్వు వెళ్ళి రాయక మాందు. సో అవి వచ్చేవేవో వస్తాయి, వాటి పని వాళ్ళదే, వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చేస్తారు, అక్కడ కోర్టు కేసులు వేసుకుంటారు, మనకెందుకు చెప్పండి. వస్తాయి, వచ్చినప్పుడు నీకు మెసేజ్ వస్తుంది కదా, అడ్మిట్ కార్డు వస్తుంది కదా, ఎందుకు ఆ యూట్యూబ్లో స్క్రాప్ వీడియోలు, బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని, లేదంటే డేట్స్ కోసం న్యూస్ అని, వాళ్ళు యూట్యూబ్లో పరమ చెత్త అండి. నా ఛానల్లో చూడండి, అసలు డేట్స్ కోసం ఒక్క వీడియో చేయలేదు నేను, ఒక్క వీడియో కూడా చేయలేదు డేట్స్ కోసం. ఎందుకు? స్క్రాప్, అది అవసరం లేదు మనకి. యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ క్వాలిటీ ఉండాలండి. నా ఛానల్లో వీడియోస్ అన్నీ క్వాలిటీ ఉండాలి, అంతే. క్వాలిటీ ఉండాలి, క్వాంటిటీ. నాకు ఏదో పెద్ద పెద్ద వీడియోలు కూడా అవసరం లేదు, ఏదో పిచ్చి పిచ్చి వీడియోలు కూడా అవసరం లేదు, నాకు క్వాలిటీ కంటెంట్ ఉండాలి. సో జనాలకి మంచి క్వాలిటీగా వెళ్ళాలి. అందుకే నేను మెంబర్షిప్ కూడా ఓపెన్ చేశాను. సో మెంబర్షిప్లో క్వాలిటీ వీడియోస్ ఇవ్వాలని చెప్పి. సో అది. సో ఈరోజు వీడియో అంతేనండి. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. సో ఎనీవే, సో మా మీకు ఏమైనా హెల్ప్ కావాలన్నా I'm always there. So మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then keep watching. జై హింద్.